భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Bhupalpally జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకు వరి పంట చేనులో ఇసుక మేటలు వేసి పూర్తి నష్టం వాటిల్లింది. గణపూర్ మండలం నగరంపల్లి గ్రామంలో సుమారు అరవై ఎకరాల్లో ఇసుక మేటలు వేసి పూర్తి నష్టం వాటిల్లిందని గ్రామ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భూపాలపల్లి సింగరేణి ఓపెన్ కాస్ట్ మూడవ గని పక్కన గ్రామం కొండాపూర్ నుంచి వచ్చే కాలువను ఓపెన్ కాస్ట్ గుట్టల పక్క నుంచి ధర్మారావుపేట ఊరు చెరువులోకి మళ్లించారు. ఆ కాలువలోని ఓపెన్ కాస్ట్ లో వచ్చిన మట్టి గుట్టలు కూలి కాలువ కూరుకుపోవడంతో అటు వెళ్లే కాలువ నీరంతా భారీ ముసర్లకుంటకు చేరుతోంది. దాంతో ముసర్లకుంట తెగి కుంట కిందనున్న అరవై ఎకరాల వరి పంట పూర్తి నష్టం జరిగిందని రైతులు చెబుతున్నారు. సింగరేణి అధికారులకు సగరంపల్లి గ్రామ రైతులు పలు రకాలుగా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎప్పుడైతే మసర్లకుంట తెగిపోయింది, ఇంకా ఎక్కువ వరద వస్తే ధర్మారావుపేట ఊరు చెరువు కూడా తెగిపోయే ఛాన్స్ ఉందని, అలా జరగకుండా ఉండాలంటే సింగరేణి సంస్థ గుట్టపై నుంచి వచ్చే వరదకు డైవర్షన్ కెనాల్ ను మోరంచ వరకు ఏర్పాటు చేస్తే శాశ్వత పరిష్కారం అవుతుందని విన్నవించుకుంటున్నారు. లేదంటే ప్రతి సంవత్సరం అలాగే అవుతుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, పంట నష్టపోయిన రైతులను వెంటనే నష్టపరిహారం చెల్లించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.